వైజాగ్ లో ఉన్న మన Burma food junction కి ఇలా బర్మా టూరిస్టులు వస్తారని కల్లో కూడా అనుకోలేదండి. Hello beautiful people, for the first time మా అమ్మగారు మన Burma food junction లో క్యాష్ కౌంటర్ లో కూర్చొని బిల్లింగ్ చేస్తుంది. అప్పుడే బర్మాస్ నుంచి బర్మీస్ టూరిస్టులు అయితే వచ్చారనమాట. దీని పేరు వచ్చేసి షాన్షు, ప్యూర్ బర్మా అమ్మాయి అనమాట. నాకైతే భలే నచ్చేసింది ఈ అమ్మాయి. నాకాసే చూస్తూ ఉందన్నమాట నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు. పెళ్లి సంబంధం మాట్లాడడం కానీ తనకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నారంట బర్మాలోని. నేను వేసిన జోకులకి హార్ట్ఫుల్ గా నవ్వుకుంటుంది. తను వైజాగ్ వచ్చి త్రీ డేస్ అవుతుందంట. బర్మా ఫుడ్ ని మిస్ అవుతుంది అనగానే గూగుల్ మ్యాప్స్ లో సెర్చ్ చేస్తే మన Burma food junction అయితే కనిపించిందంట తనకి. సో తన కోసం అయితే టేస్టీ టేస్టీగా బర్మా రామెన్ అలాగే బర్మా నూడిల్స్ చేసి ఇచ్చేసాను. ఇదంతా ఒక అయితే మా షాప్ ఇన్ఛార్జ్ గణేష్ అయితే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాడు అనమాట బర్మా అమ్మాయిని చూసి. అదే రోజు ఈవినింగ్ ఇంకొద్దరు బర్మా నుంచి వచ్చారనమాట. వాళ్ళకి కూడా బర్మా రామెన్ తయారు చేసి ఇచ్చాను. వాళ్ళకి తయారు చేసి ఇచ్చిన స్పెషల్ రామెన్ అయితే స్నాప్ కోసం ఫోటో తీసుకుంటుంది ఆ బర్మా అమ్మాయి. అలాగే ఆ రామెన్ కూడా చాప్ స్టిక్స్ తో చూడండి ఎలా తింటున్నారు వాళ్ళు. అండ్ అలాగే మన బుజ్జి బుజ్జి సబ్స్క్రైబర్స్ రామెన్ బాగుందని చెప్పారు. అలాగే మా ఫుడ్ స్ట్రీట్ లో పవన్ సార్ బర్త్డే చాలా ఘనంగా జరిగింది. వీడియో లైక్ చేసి ఫాలో కొట్టండి. నేను మీతో సైనింగ్ ఆఫ్ జైన్ చేసిన బాయ్.